Hi hello, welcome to my channel anchor Rachana. AP సార్వత్రిక ఎన్నికలలో pawan kalyan నేతృత్వంలోని Jenasena పోటీ చేసిన 21 స్థానాల్లోనూ ఘన విజయం సాధించడంతో కుటుంబ సభ్యులు, పార్టీ వర్గాలు, అభిమానుల ఆనందానికి అవధులు లేవు. కొందరు నేరుగా, మరికొందరు సోషల్ మీడియా వేదికగా జనసేనానికి శుభాకాంక్షలు తెలిపారు. ఇక మంగళవారం ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే pawan kalyan మంగళగిరికి చేరుకున్నారు. ఆయన వెంట హీరో sai dharam tejతో పాటు పవన్ తనయుడు అఖిలానందన్ కూడా ఉన్నారు. అయితే మంగళగిరికి చేరుకున్నాక సాయి తేజ్ ఉత్సాహంతో తన మేనమామ పవన్ను గట్టిగా హత్తుకుని మరోసారి తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం ఎత్తుకొని మరీ శుభాకాంక్షలు తెలిపారు. దీనికి సంబంధించిన వీడియోను సాయి షేర్ చేస్తూ, మీ గెలుపే మా పొగరు, janasenani pawan kalyan నా హీరో, గురువు అని పవన్ పై ఉన్న ప్రేమను మరోసారి చాటుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అభిమానులు, నెటిజన్లు దీనిని తెగ షేర్ చేస్తూ కామెంట్లతో హోరెత్తిస్తున్నారు. కాగా ఈ సార్వత్రిక ఎన్నికలలో Pitapuram ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి 70,000కు పైగా భారీ మెజారిటీతో గెలుపొందడమే కాకుండా తన పార్టీలో ఉన్న వారందరూ మంచి విజయాన్ని అందుకునేలా Jenasena చీఫ్ pawan kalyan కృషి చేశారు. దీంతో ఈ విజయానికి సంతోషాన్నిస్తూ టాలీవుడ్ స్టార్ హీరోలు కూడా ఎక్స్ ట్విట్టర్ వేదికగా ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.